శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా ఈ యొక్క జూన్ నెలలో మరి మకర రాశి వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క జూన్ నెలంతా కూడా చాలా బాగుందండి. మరి గతంలో పడ్డ కొన్ని ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా మంచి లాభాలను కూడా ఆర్జిస్తారు. నూతన వ్యక్తుల పరిచయాల వల్ల కూడా మీకు ఈ నెలంతా కూడా చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగా పెడతారు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఈ నెలంతా కూడా మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీకు. మరి కోర్టు రీత్యా మరి మీకు ఏవైనా తీర్పు ఉంటే ఆ యొక్క తీర్పులు కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ, లేదా పొలాలు అమ్మేటప్పుడు కానీ, ఇల్లు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ మంచి లాభాలను ఆర్జిస్తారు. మీకు ఈ నెల పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి. బంధువులతో, మిత్రులతో కలిపి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న మీరు అనుకున్న పనులు మరి చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ అటువంటి ఆటంకాలు మిమ్మల్ని ఏమీ చేయవు. కాబట్టి చిన్న చిన్న ఆటంకాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక మీకు గతంలో ఎవరికైనా ధనం అప్పుగా ఇచ్చి ఉంటే ఆ ధనం కూడా తిరిగి వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయండి. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంది. మీ యొక్క వ్యాపారం అంతా కూడా ఈ నెలంతా కూడా మంచి లాభసాటిగానే ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెలంతా చాలా బాగుందండి. ఇక మరి ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీ యొక్క పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయడం ద్వారా, వారి యొక్క మన్నన పొందడం ద్వారా మీరు అనుకున్న పనులు కూడా పూర్తి చేసుకుంటారు. గతంలో ఏవైనా బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏవైనా సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ విషయంలో వారితో చర్చించి ఉంటే తిరిగి మళ్ళీ ఒకసారి వారితో చర్చిస్తే ఆ యొక్క పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క కింది స్థాయి మరి వ్యక్తుల మరి ఈ యొక్క కింది స్థాయి ఉద్యోగస్తులు మరి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు చాలా బాగుంటాయండి ఈ యొక్క మరి మకర రాశి వారికి ఈ నెలలో. ఇక మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంది.
అదేవిధంగా స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. తప్పక ఆ యొక్క పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణ సాధించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మరి గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వస్తుంది. అదేవిధంగా నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టుల మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క జూన్ నెలంతా కూడా చాలా బాగుంటుంది. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సరే అవలయలుగా పూర్తి చేస్తారు. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యి కొన్ని ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి బుధవారం రోజునాడు మీకు దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయానికి వెళ్ళండి. ఆ యొక్క గణపతి ఆలయంలో స్వామివారికి అర్చన కానీ, అభిషేకం కానీ, లేదా గణపతి హోమం కానీ చేయించుకుంటే మీకు ఈ నెలలో కలుగుతున్న చిన్న చిన్న ఆటంకాలన్నీ తొలగి ఈ నెలంతా కూడా మీకు మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.